గొర్రెలకు మంగళం రెండో విడత పంపిణీ చేపట్టకుండానే సబ్సిడీ గొర్రెల పథకానికి సర్కార్ బ్రేక్. గొల్ల కుర్మలు కట్టిన డీడీలను వెనక్కి ఇచ్చేస్తున్న పశు సంవర్ధక శాఖ. దీనికి ప్రత్యేక దరఖాస్తు రూపొందించిన ప్రభుత్వం గొర్రెల కోసం మూడు పాయింట్ ముప్పై లక్షల మంది ఎదురుచూపులు. తొంభై రోజుల్లోనే గొర్రెలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ చెప్పిన దానికి విరుద్ధంగా ఇప్పుడు డీడీల వాపస్. రాష్ట్రంలో సబ్సిడీ గొర్రెల పంపిణీ పథకం అటకెక్కినట్టే కనిపిస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రారంభమై ఒక విడత పూర్తయిన ఈ పథకం కింద రెండో విడత గొర్రెలను పంపిణీ చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా లేనట్టు కనిపిస్తుంది. ఈ క్రమంలోనే మౌఖికంగా వచ్చిన ఉన్నత స్థాయి ఆదేశాల మేరకు చడిచప్పుడు లేకుండా గొర్రె కురు గొల్ల కుర్మల కట్టిన డీడీలను పశుసంవర్ధక శాఖ అధికారులు వెనక్కి ఇచ్చేస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేక దరఖాస్తును కూడా రూపొందించిన ప్రభుత్వం ఆ దరఖాస్తు పెట్టుకున్న గొల్ల కుర్మల ఖాతాలో నగదు జమ చేస్తుంది. గత నెల రోజులుగా ఈ డీడీల వాపస్ ప్రక్రియ నెల రోజుల ఈ డీడీల వాపస్ ప్రక్రియ నెల నెల క్రితమే ప్రారంభమైందని, జిల్లా వారీగా వరుసగా డీడీలు వెనక్కి ఇస్తున్నారని, కొన్ని జిల్లాల్లో రెండు మూడు రోజుల కిందటే ప్రారంభించామని పశుసంవర్ధక శాఖ అధికారులు చెబుతున్నారు. అయితే సబ్సిడీ గొర్రెల పథకం ఇప్పటికీ ఇప్పటి వరకు నాలుగు లక్షల మందికి గొర్రెలు పంపిణీ చేశారు. మరో మూడు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల పదహారు మంది గొల్ల కుర్మలు రెండో విడతల గొర్రెలు ఇవ్వాల్సి ఉండగా గత ఎన్నికల కంటే ముందు సుమారు ఎనభై వేల మందికి నలభై మూడు వేల ఏడు వందల యాభై చొప్పున డీడీలు తీసి గొర్రెలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం అకస్మాత్తుగా డీడీలు వాపసు చేస్తుండటం గమనార్హం. వాస్తవానికి ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజల ముందు పెట్టిన మేనిఫెస్టోలో కూడా ఆ గొర్రెల పంపిణీ పథకాన్ని ప్రస్తావించింది. తాము అధికారంలోకి వస్తే ఈ పథకాన్ని కొనసాగిస్తామని, తొంభై రోజుల్లో రెండో విడత గొర్రెల పంపిణీ పథకాన్ని పూర్తి చేస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇందుకు విరుద్ధంగా ఇప్పుడు ప్రత్యేక దరఖాస్తు రూపొందించి రూపొందించి మరి గొల్ల కురుమల్లో కట్టిన డీడీలను వారికి వెనక్కి ఇచ్చేస్తుండడం గమనార్హం. అయితే మంత్రివర్గంలో ఎవరికి కేటాయించకపోవడంతో సీఎం రేవంత్ రెడ్డి పరిధిలోకే పశు సంవర్ధక శాఖ వస్తుంది. నేరుగా సీఎం పర్యవేక్షణలోకి రావడంతో శాఖ కార్యకలాపాల గురించి ఆయనకు చెప్పేందుకు అధికారులకు ముందుకు వెళ్ళలేని పరిస్థితి. అసలు గొర్రెల పథకం గురించి చర్చ జరిగింది ఒకేసారి అని, ఆ తర్వాత చర్చనే జరగలేదని ఉన్నతాధికారులు కొందరు కొందరిపై రేవంత్ చర్యలు తీసుకుంటున్నారని అధికారులు అన్నారు. అయితే డీడీలు వెనక్కు వాపసు రాగానే రేవంత్ ఆదేశాలు ఇచ్చారా లేక అధికారులే చొరవ తీసుకొని ఈ పథకానికి మంగళం పాడారా అన్న పాడేందుకు సిద్ధమవుతున్నారా అన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. గత ప్రభుత్వ హయాంలో పథకం అమలు అవినీతి జరిగితే ప్రభుత్వం పారదర్శకంగా అమలు చేసి గొల్ల కుర్మలకు మేలు చేయాలే కానీ ఏకంగా పథకాన్ని తీసేసే విధంగా వ్యవహరించడం ఏంటని వ్యవహరించడం ఏంటని చర్చ జరుగుతుంది. డీడీలు వెనక్కిస్తున్న ప్రక్రియపై గొల్ల గొల్లలు గొర్రెలు మేకలు పెంప పెంపకదారుల సంఘం జిఎంపిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉడత రవీందర్ మాట్లాడుతూ గతంలో మాదిరి కాకుండా అవినీతికి తావు లేకుండా నగదు బదిలీ ద్వారా పథకాన్ని అమలు చేయాల్సిందేనని డిమాండ్ చేశారు. డీడీలు వాపసు చేయడాన్ని వెంటనే నిలిపివేసి అసలు ఈ పథకాన్ని కొనసాగిస్తారా లేదా అన్నదానిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కోరారు.